భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మంచి పేరు తీసుకొస్తుంటే ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీజేపీ, అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? చంద్రబాబు లాగా మోసగాడు కాదు. ఎన్ని వాగ్దానాలు చేశాడో చంద్రబాబు మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎన్ని బాధలు పెట్టాడో, ఎన్ని కష్టాలు పెట్టాడో మీకు అందరికీ తెలుసు. రుణమాఫీలు అన్నాడు, రైతుల రుణమాఫీలు అన్నాడు, ఏమేమో చెప్పినాడు, మీ చేత ఓట్లు వేయించుకున్నాడు, మిమ్మల్ని మోసం చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. మీరెవ్వరూ కూడా పథకాలు అడగలేదు, డబ్బులు ఇవ్వమని అడగలేదు. మీరు పెట్టిన బాధ్యతను వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి కంకణం కట్టుకుని మీకు ఈరోజు అండగా నిలబడ్డారు. మూడు నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పేదవాళ్ళకి పెత్తందారులకి పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటే పెత్తందారులు కోటీశ్వర్లంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్తో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు, కోటీశ్వర్లను నమ్ముకోలేదు, పెత్తందారులను నమ్ముకోలేదు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో కూడా పొత్తులు పెట్టుకోరు, అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పొత్తులు పెట్టుకున్నారు అని అంటే పేదవాళ్లతోనే. ఆయనకి కోటీశ్వర్లు అవసరం లేదు, పెత్తందారులు అవసరం లేదు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముకున్నాడు. సింహం కడుపులో సింహమే పుట్టింది పులివెందుల్లో, సింగిల్గానే వస్తుంది. అందరినీ కలుపుకొని రావాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అన్ని వర్గాల వారిని నమ్ముకున్నాడు, అందరికీ సహాయం చేశాడు, మీ మీదే ఆశలు పెట్టుకున్నాడు. ఒకే ఒక్క విషయం చెప్పాడు, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పాడు.
ఎంత గొప్ప మాట చూడండి. బహుశా భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఆ విధంగా చెప్పాడా? ఎవరు కూడా చెప్పలేదు. మీకు న్యాయం జరుగుంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి అడిగాడు. చాలా గొప్ప మనసున్న, మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా పేదల కష్ట సుఖాల్లో భాగస్వామ్యమై ఈరోజు మీ కష్టాలు తీర్చి రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకొని కష్టపడి పనిచేస్తూ ఉంటే, ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సంగతి మీకు తెలుసు, ఐదుగురు భార్యలు ఆయనకి. ఆయన చంద్రబాబుతో వ్యాన్లెక్కి మన జగన్మోహన్ రెడ్డి గారిని తిప్పుతున్నారు. చాలా డబ్బు ఎత్తుకొస్తారంట ఎలక్షన్స్లో. మీకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల దాకా ఓటుకి ఇవ్వాలని ఉన్నారంట. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి, వద్దనబాకండి. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబుకి వాళ్ళ నాయన ఇచ్చింది రెండు ఎకరాలు. ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. ఎక్కడి నుంచి వచ్చింది? తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ప్రజల డబ్బు దోచుకు తిని పెద్ద కోటీశ్వరుడైనాడు. ఆ డబ్బులు ఎత్తుకొస్తా అంట. ఎవ్వరు కూడా వద్దనబాకండి, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, గుణపాఠం చెప్పండి. మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని పథకాలు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు పెట్టి ప్రజలను ఆదుకున్న ముఖ్యమంత్రి లేడు. మన జగన్మోహన్ రెడ్డి గారికే అది దక్కింది. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా జరగరాని పొరపాటు కానీ జరిగితే మీ పథకాలన్నీ ఆగిపోతాయి. దీని మీదనే దృష్టి పెట్టండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కండి. ఇళ్లల్లో ఎవరు మనకు చేశారు, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఎవరు మన మధ్య ఉన్నారనేది ఒక్కసారి ఆలోచించుకోండి. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు విలయతాండవం చేసింది రాష్ట్రం, దేశం, ప్రపంచంలో. ఆ కరోనా టైంలో కూడా మీ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అందించారు. మేము కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా విఓఎస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మేము చనిపోతామని భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని అన్ని గ్రామాల్లో పర్యటించాం. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ లాగా హైదరాబాద్లో కూర్చోలేదు, మీ మధ్య తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రాణాలు పోయినా పర్వాలేదు, ధైర్యం చెప్పండి అని చెప్పి మాకు ఆ రోజు మీ మధ్య ఉంచాడు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. ఒక్కటే ఆలోచించండి, రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎవరు మీ మధ్య ఉన్నారు, ఎవరు ఎవరు మీరు సహకరించారో, ఎవరు అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకున్నారు అని అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. మీ అందరి ఆశీర్వాదం, మహిళా శక్తి అంటే చిన్నది కాదు. మీ ఆలోచన తీరుతోనే చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకున్నారు. మరలా కూడా ఈ మహిళా శక్తి ఆశీర్వాదంతో, అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారికి మరలా మనం ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఈ మండలానికి తీసుకుంటే మా ఏపీఎం కానీ, మా వివోఎస్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చారు అని అంటే వాళ్ళ కష్టం, చాలా బాగా పనిచేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ, నేను శాసనసభకు పోటీ చేస్తున్నాను, పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.